Friends, welcome back to Subha's kitchen. నేను మీ శుభాని. ఏంటని చూస్తున్నారా? ఈరోజు కొంచెం వెరైటీగా స్వీట్ రెసిపీ అయితే చేశానండి. అదే అండి రసమలై. సో రసమలై ఏంటుంది, ఇవి ఉన్నాయి ఏంటని చూస్తున్నారా? సో నేను ఫ సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, ఆ చిన్న సగ్గుబియ్యంతో నేను రసమలై అయితే చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. సో వీడియో మొత్తం చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. సో మీకు మీరు కూడా ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో తెలపండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ సగ్గుబియ్యం రసమలై ఎలా చేయాలో ఏంటన్నది ప్రాసెస్ మొత్తం చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడు లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం రసమలై ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి?
ఫ్రెండ్స్, రసమలై కోసం నేను ముప్పావు కప్పు చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాను. ఫస్ట్ వీటిని ఒక రెండు మూడు సార్లు అయితే వాష్ చేయాలి. మనం ఒక మూడు సార్లు వాష్ చేసామనుకోండి, తర్వాత మనకు అవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. సో ఒకసారి త్రీ టైమ్స్ ఇలా వాష్ చేసాను. చూసారా, వైట్గా వస్తున్నాయి కదా వాటర్. చూడండి, ఇట్లా తెల్లగా వచ్చినాయి కదా. అట్లా కాకుండా నార్మల్గా మనం ఎలా వేసిన వాటర్ అలాగ వచ్చేటట్టు వాష్ చేసుకోవాలి. అప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఫస్ట్ వీటిని ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసుకుందాము. చూడండి, ఒక త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. కొంచెం వేసుకోవాలి, మనకి అవి మనకి మునిగేటట్టు అంతే, అంతకన్నా ఎక్కువ వేయకూడదు. ఇలా వేసుకుంటే సరిపోద్ది మనకి, బాగా ఎక్కువ వేయకూడదు. ఇలా వీటిని మునిగేటట్టు వాటర్ వేసుకుని ఒక రెండు గంటల పాటు వీటిని పక్కన పెట్టేసుకుందాం. వాటర్ అనేది ఎక్కువ వేయొద్దు, కరెక్ట్గా మనకి సగ్గుబియ్యం మునిగేంత వరకు వేస్తే సరిపోతుంది, ఓకేనా? ఇప్పుడు మనం ఇవి టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, టూ అవర్స్ తర్వాత మనం వేసిన నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి. ఇంకో మనము ఇలా సగ్గుబియ్యం ఎలాగా రబ్ చేసామంటే మెత్తగా అయిపోవాలి. చూసారా, ఇలా అయిపోతే మనకి కరెక్ట్గా వచ్చినట్టు, ఓకేనా? చూసారా, ఇవి కూడా మనకి ఎక్కడ అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ వచ్చినాయి చూసారా? ఎందుకంటే ఒక మూడు సార్లు మనం వాష్ చేసాం కాబట్టి అలా పొడి పొడిలాడుతూ వచ్చాయి, ఓకేనా? ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. చూడండి, సగ్గుబియ్యం అన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను. సగ్గుబియ్యం అన్నీ ఇందులో వేసుకున్నాను. ఇందులో ఒక త్రీ స్పూన్స్ మిక్సీ గిన్నెలో వేసుకుంటున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి దీన్ని, వాటర్ ఏం వేయకుండానే. ఒక త్రీ స్పూన్స్ ఇలా తీసుకుని సగ్గుబియ్యము ఇవి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిగతా అన్నీ ఇలా ఉంచేద్దాము, మళ్ళీ కలుపుకుందాం. చూడండి, ఇలా మెత్తగా వాటర్ గంట వేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. చూడండి, ఇప్పుడు మనం ఈ సగ్గుబియ్యం ముద్దలా కలుపుకుందాము. ఫస్ట్ మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుందాము.
అలాగే ఇందులోనే టూ స్పూన్స్ పంచదార పౌడర్ వేసుకుందాము. పంచదార పౌడర్ అనేది వేసుకోవాలి, పంచదార కాదు, పంచదార పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక టూ స్పూన్స్ పాల పౌడర్ వేసుకుందాము. పాల పొడి వేసుకుంటే టూ స్పూన్స్ సరిపోద్ది. మొత్తం మన పాల పౌడర్ పంచదార వేసేసుకున్న తర్వాత మొత్తం ఇదంతా ఒక ముద్దలాగా కలిపేసుకోవాలి. మనం ఇందులో వాటర్ కంటే ఏం వేయవలసిన అవసరం లేదు. మనం ఆల్రెడీ సగం సగ్గుబియ్యం తీసుకున్నాం కదా. సగ్గుబియ్యం మిక్సీ పట్టేటప్పుడు ఒక మూడు స్పూన్లనే కాదు, ఒక నాలుగైదు స్పూన్లు వేసుకున్నా ఏమవదు. ఓకేనే. ఫస్ట్ ఇదంతా కలిపేసుకుని ఒక ముద్దలాగా చేసుకుందాం. వాటర్ కంటే ఏం వేయవలసిన అవసరం లేదు. మనకి పంచదార పౌడర్ వేసాం కాబట్టి అది కరుగుతుంది, పాల పౌడర్ కరుగుతుంది. సో అవి సరిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ అనేది మనకు అవసరం లేదు. చూసారా, మీరు చూస్తుండగానే ముద్దలు అయిపోతుంది. దగ్గరకు ముద్దలా చేసుకుందాం దీన్ని. చూడండి, ఇలా ముద్దలా చేసేసుకున్న తర్వాత మనం హ్యాండ్ అంతా వాష్ చేసేసుకుని కొంచెం తడి చేసుకోవాలి చేతిని. మన చెయ్యి అనేది తడి తడిగానే ఉండాలి. కొంచెం చిన్న చిన్న ముద్దలు, మీ ఏ సైజు చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజులో చిన్న చిన్న ఉండలు చేసేసుకున్నా పర్వాలేదు, లేదంటే కొంచెం ఇలా ఇలా చేసుకున్నా పర్వాలేదు. మనకు పాలకోవ ఉంటుంది కదా, సో అలా చేసుకున్నా పర్వాలేదు ఇలా. ఓకేనా. నేను చిన్న చిన్న ఉండల్లా చేస్తున్నాను మొత్తం అన్నీ. మనకి తడి తడైనా సరే ఏదైనా కొంచెం ఆయిల్ కానీ నూనె కానీ రాసుకుని ఇలా ఉండలు చేసేసుకుంటే సరిపోద్ది. మనకు ఉండ అనేది అస్సలు విడిపోదన్నమాట. ఓకేనా. మొత్తం అంతా ఇదంతా ఇలా ఉండలు ఉండల కింద చేసుకుందాము.
చూడండి, అన్నీ ఇలా రెడీ చేసేసుకోవాలి. నేనైతే బాల్స్లా చేయలేదు, చిన్న చిన్న పాలకోవా ఉంటుంది కదా, సో ఆ టైప్లో చేశాను నేను. సో ఇవన్నీ ఇలా చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ మీద పాలు పెట్టుకుందాం. చూడండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేసుకున్నాను. వాటర్ కంటే ఏమీ లేదు, ఓన్లీ ఒక హాఫ్ లీటర్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు మనకి పాలు అనేవి మరగాలి. చూడండి, మనకి ఇలా పాలు మరుగుతున్నప్పుడే ఒక స్పూన్ పంచదార వేసుకోండి. ఒక స్పూన్ సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. ఓకేనా. ఒక స్పూన్ పంచదార వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని కొంచెం మరగనివ్వండి. మరిగిన తర్వాత మనము సగ్గుబియ్యం బిళ్ళలు వేసేసుకుందాము. కొంచెం మనకి పాలు అనేవి మరిగట్టాలి బాగా. మనం పంచదార వేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే వేసుకోండి. సో నా దగ్గర లేదు కాబట్టి కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. జస్ట్ కొంచెం, జస్ట్ కొంచెం వేయండి చాలు, అంతే. ఒకసారి అంటే కొంచెం కలర్ మారడం కోసం అంతే, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అదే మనం కుంకుమ పువ్వు వేసుకున్నామంటే మనం ప్రాసెస్ అయ్యే లోపల మనకి అది కొంచెం ఎల్లో కలర్లో మారుతుంది. ఓకేనా. కొంచెం వేసుకోండి, లైట్ కలర్, ఎల్లో కలర్ వేసుకోండి, లేదంటే కొంచెం పసుపు వేసుకున్నా పర్వాలేదు.
చూడండి, మనకి పాలనేవి ఇలా మరుగుతున్నప్పుడు ముందుగా చేసి పెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం బిళ్ళలు ఒకటొకటి నెమ్మదిగా వేసేసుకోవచ్చు.
ఇలా మొత్తం అన్నీ వేసేసుకోవచ్చు. స్లోగా తీసుకోండి, కింద అంటుకుని ఉంటాయి కదా. ఇలా స్లోగా తీసుకుని ఒక్కొక్కటి వేసేసుకుందాము. ఇలా మనం సగ్గుబియ్యం బిళ్ళలు వేసాం కదా, వేసిన తర్వాత మనము అస్సలు కలపకూడదు. కలపకుండా అట్లనే ఉంచేయాలి. అవి ఉడికిన తర్వాత వాటంతట అవే పైకి తేలుతాయి, ఎక్కడ విడిపోతాయనే భయం కూడా అవసరం లేదు. ఓకేనా? మనం సగ్గుబియ్యం బిళ్ళలు వేసాం కదా, చూసారా? ఇవి మనకి పాల్లో బాగా ఉడకాలి. చూసారా, అస్సలు విరిగిపోవడం లేదు. చూసారా, విడిపోవడం లేదు, ఎక్కడనే విరిగిపోవడం లేదు. చూసారా, ఇవి మనకి పాలు దగ్గర పడేంత వరకు ఈ సగ్గుబియ్యం బిళ్ళలు ఇందులోనే మనకి బాగా ఉడకాలి. మనకు పాలు దగ్గర పడేంత వరకు ఇందులోనే వీటిని ఉడికించుకోవాలి. కొంచెం పాలు దగ్గర పడిన తర్వాత మనము దించేసుకోవచ్చు. మనకి రసమలై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ వేసుకుని దీన్ని దించేయచ్చు. చూసారా ఎంత బాగా వచ్చినాయో. సో దీన్ని దించేసుకుని వేరే బౌల్లో వేసేసుకుందాము. నేను వేరే బౌల్లో తీసుకుంటున్నాను, వన్ బై వన్ వేసుకుంటూ. చూసారు ఎంత బాగా వచ్చినాయో కదా, మనకి చాలా చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఎక్కడ ఇరిగిపోవడం అనేది ఉండదు. ఇరిగిపోవడము, విడివిడిగా వచ్చేయడం ఇట్లాంటిది ఏమి ఉండదు మనకి. చాలా బాగుంటాయి. ఒక్కసారి ఇలా కొంచెం వెరైటీగా చిన్న సగ్గుబియ్యమే వాడాలి దీనికి. చిన్న సగ్గుబియ్యం అయితేనే బాగుంటుంది. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. సగ్గుబియ్యంతో మనం రసమలై చేసాము, చాలా బాగుంటుంది. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? ఎంతో టేస్టీగా ఉండే రసమలై అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేసేయండి. చూసారు కదా, ఫైనల్లీ మనకి సగ్గుబియ్యంతో రసమలై అయితే రెడీ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయాలంటే వీడియో మొత్తం చూడాలి కదా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి మీరు కూడా ట్రై చేసి ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందని, ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలపడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Subha's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే రసమలై అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.